ఇక రాజధాని ఔటర్ రింగ్ రోడ్డుకు ఈ 5 జిల్లాల్లో 6 లైన్లుగా కేంద్రం కీలక నిర్ణయం. ఇక ఈ జిల్లాలకు పండగే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. అమరావతి ఓఆర్ఆర్ అలైన్మెంట్ మార్చాలని జాతీయ రహదారుల సంస్థ ఎన్హెచ్కు కేంద్రం ఉపరితల రవాణా శాఖ సూచించింది. ఇక ఇటీవల నిర్వహించిన డ్రోన్ సర్వేలో ప్రస్తుత అలైన్మెంట్కు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని గుర్తించారు. ఈ మేరకు ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో తెనాలి పేరికచెర్ల దగ్గర 4 చోట్ల మార్పులు చేయాలని సూచించారు. 4 ప్రాంతాల్లో ఇబ్బందుల కారణంగా 43 కిలోమీటర్ల మేర అమరావతి ఓఆర్ఆర్ అలైన్మెంట్ను మార్చాల్సి వస్తుంది. దీంతో నేషనల్ హైవే అథారిటీ అమరావతి డివిజన్ అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తున్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు 150 మీటర్ల వెడల్పుకు అనుకూలంగా అనుమతి ఇవ్వాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసింది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి రాసిన లేఖలో 150 మీటర్లకు అనుమతి ఇవ్వాలని కోరారు. అయితే బెంగళూరు ఓఆర్ఆర్కు గరిష్టంగా 70 మీటర్ల వరకే అనుమతి ఇచ్చామని, అమరావతి ఓఆర్ఆర్కు కూడా అంతవరకే అనుమతి ఇస్తామని చెబుతున్నట్లు సమాచారం. ఇక ఈ అంశంపై ఫైనల్గా నిర్ణయం తీసుకునే వరకు అలైన్మెంటు ఖరారయ్యే అవకాశం లేదంటున్నారు. అయితే 70 మీటర్ల వెడల్పు రోడ్డుకు 8 లైన్లకు అనుగుణంగా భూసేకరణ చేయాల్సి ఉంది. ఒకవేళ ఓఆర్ఆర్ వెడల్పు 100 నుంచి 150 మీటర్లకు పెరిగితే ఏకంగా 14 నుంచి 18 లైన్లకు తగ్గిన విధంగా భూసేకరణకు అలైన్మెంటును ఖాయం చేయాలి. ఇక ఓఆర్ఆర్ వెడల్పు పెరిగే కొద్దీ భూసేకరణ కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అందుకే ఈ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక అమరావతి ఓఆర్ఆర్కు సంబంధించి కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పల్నాడు, గుంటూరు జిల్లాల పరిధిలో భూసేకరణ కోసం ప్రభుత్వం జేసీలను నియమించిన సంగతి తెలిసిందే. ఓఆర్ఆర్ ఎన్ని మీటర్ల వెడల్పు తెలియగానే భూసేకరణ ప్రక్రియను ప్రారంభించనున్నారు. ఇక అమరావతి ఓఆర్ఆర్ గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టు కావడంతో పర్యావరణ అనుమతులు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అలైన్మెంటు నిర్ధారించిన తర్వాత పర్యావరణ అనుమతుల కోసం 5 జిల్లాల పరిధిలో అనుమతుల కోసం ఎన్హెచ్ అధికారులు దరఖాస్తు చేస్తారు. ఇక ఓఆర్ఆర్ నిర్మాణం కారణంతో పర్యావరణానికి ఎలాంటి విఘాతం కలుగుతుందో తెలుసుకునేందుకు సర్వే కూడా నిర్వహిస్తారు. అనంతరం ప్రజల నుంచి అభ్యంతరాలను స్వీకరించిన తర్వాత పర్యావరణ శాఖ అనుమతులు ఇస్తుంది. ఓఆర్ఆర్ వచ్చే మార్గంలో అటవీ భూములు ఉండటంతో ఈ అటవీ భూముల డీనోటిఫై కోసం కేంద్ర అటవీ శాఖకు ప్రతిపాదనలు పంపాల్సి ఉంటుంది. మొత్తం మీద అమరావతి ఓఆర్ఆర్ పనులపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది.